ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం, నూట ముప్పై తొమ్మిదవ కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికులకి, ప్రపంచ కార్మికులకి శుభాకాంక్షలు గోరంట్ల తరపున తెలుపుతూ, కామ్రేడ్ ఈరోజు సందర్భంగా ఏమంటే గోరంట్ల ప్రాంతంలో కార్మికులు, శ్రమ కార్మికులు, శుద్ధి కార్మికులు ఏఐటీసీ తరపున జెండా ఆవిష్కరణ ఎగరడం జరిగినది. కాబట్టి ఆ రోజు చికాగోలో నడిచినటువంటి సందర్భంగా ఈ రోజున గుర్తు తెలుపుకొని ఈ గోరంట్ల ప్రాంతంలో ఎంఆర్పి స్కూల్ దగ్గర ఏఐటీసీ జెండా ఆవిష్కరణ ఎగరేసి గోరంట్ల ప్రాంతంలో కార్మికులు ఐక్యత వర్ధిల్లాలని, కార్మికులకు ఎంతో కృషితో పని చేయాలని, కార్మికులకు మంచి భవిష్యత్తు కలగాలని ఈరోజు కార్మిక మేడే సందర్భంగా తెలపడం జరిగింది. ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. ఏఐటీయూ జిందాబాద్, ఏఐటీయూ జిందాబాద్, ఏఐటీయూ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత.